నేను ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, మంచి వాళ్లకు మంచోణ్ణి, చెడ్డోళ్లకు చెడ్డోణ్ణి అని చెప్పి ఆటో భాయిలు పాడే మంచి పాట నాకు గుర్తొచ్చింది. ఇలాంటి సమయంలో ఈ 420 జగన్ గారిని దింపడానికి nellore నగరం నుంచి 120 ఆటోలో వచ్చిన ఆటో వాళ్ళని నేను అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. నారాయణ సార్ గారి మోములో ఈరోజు చాలా సంతోషాన్ని గమనించా. ఆయనకు సూటేసుకున్నా కూడా పెద్ద ఆనందం రాదు, కానీ ఎప్పుడైతే ఈ కాకి రంగు చొక్కా మీద పెట్టి తొడిగించారో ఆయన తండ్రి పొంగూరు సుబ్బరామయ్య గారు ఆయన మాటి మాటికి తలుచుకున్నారు. ఈ nellore నగరంలో 70వ దశకంలో కాకి డ్రెస్ వేసుకుని nellore నగరంలో బస్సు కండక్టర్ గా జీవితాన్ని ప్రారంభించిన పొంగూరు సుబ్బరామయ్య గారి కుమారుడు పొంగూరు నారాయణ గారు మీ ముందు కూర్చొని ఈ డ్రెస్ వేసుకొని మిమ్మల్ని వాళ్ళ తండ్రి గారిని గుర్తు చేసుకున్నంటే ఎంత గొప్పతనం. కష్టం తెలిసిన వ్యక్తి నారాయణ సార్ గారు, బాల్యం నుంచి కష్టాలు పడ్డ వ్యక్తి నారాయణ సార్ గారు. ఈ రోజు మీకు అందరి దేశాన్ని కండక్ట్ చేసే స్థాయిలో నారాయణ సార్ ఎదిగారంటే ఆయన కూడా మీ కాకి రంగు వేసుకున్న ఒక కార్మికుడి బిడ్డ అని చెప్పి నేను సగర్వంగా తెలియజేస్తున్నా. ముద్దులు పెట్టాడు, సుద్దులు పెట్టాడు, ముద్దులు పెట్టి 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 నీ నోటున్న ముద్ద లాక్కుంటూ 1,00,000 రూపాయలు కోట్ల రూపాయలు అవినీతి ముద్దాయి జగన్. 10,000 ఇచ్చారు, ఎమ్మని మరుసటి వేశాడు. ట్రాఫిక్ ఐడీని పిలిచి నేను అక్కడ కానీ చలన వేస్తామని చెప్పాడు. ఇచ్చింది 10,000, లాక్కుంది 1,00,000 రూపాయలు మీ దగ్గర. ఇటువంటి దగులుబాజీ ప్రభుత్వానికి మనం బుద్ధి చెప్పాలంటే అందరూ ప్రతి ఒక్కరూ కదం కదం కలపాలి, పదం పదం కలపాలి. చంద్రబాబు నాయుడు గారిని ఇక్కడ ముఖ్యమంత్రిని చేయాలి. మీ బిడ్డ, మీ సోదరుడి బిడ్డ, సుబ్బరామయ్య గారి బిడ్డ పొంగూరు నారాయణ గారిని మళ్ళీ మనం గెలిపించేదాకా దయచేసి అందరూ అధిష్టాత్మక పనిచేసిన బాధ్యత ఉంది అని చెప్పి నేను ఆటో సోదరులకు అందరికీ మనవి చేసుకుంటూ.
జగన్మోహన్ రెడ్డి చాలా వ్యాపారవేత్త, అతనికి వ్యాపారం బాగా తెలుసు. ఆటో వాళ్ళకి ఈరోజు వాళ్ళకి పడే ఫైన్లు కానివ్వండి, పెట్రోల్ కానివ్వండి, డీజిల్ కానివ్వండి, నిద్రలేసి రాత్రి దాకా ఆటో డ్రైవ్ చేస్తే ఇంట్లో భార్య బిడ్డల్ని పోషించుకోలేని పరిస్థితి, బిడ్డల్ని చదివించలేని పరిస్థితి. ఇది వాస్తవా కాదా అని అడుగుతున్నాను తమ్ముళ్ళు, వాస్తవా కాదా? అటువంటి పరిస్థితిలో ఉన్నారు. మీరు చెప్పొచ్చు మీరేం చేయబోతున్నారని. ఒక్కటే, వైసీపీలా హింసించకపోయినా నారాయణ గారి నాయకత్వంలో మీ అందరికీ రక్షణ కల్పిస్తామని మాత్రం తెలియజేస్తున్నాం. నారాయణ గారితో ఆయన రావడం మన అదృష్టం. Nellore ఎంతో అభివృద్ధి పరిచిన వ్యక్తి నారాయణ గారు. పోయినసారి కలబలి మాటలు చెప్పాడు, నేను పేదోడు అన్నాడు అనిల్ కుమార్ యాదవ్ గారు. మరి ఎటుపోయాడు? ఈ రోజు 3000 కోట్లు సంపాదించాడు. మనిషి లక్షలు పెట్టి 40 లక్షలు 50 లక్షలు పెట్టి నాయకులు కొంటున్నాడు. ఎక్కడ ఇవన్నీ? మీ అబ్బేమన్నా మైసూరు మహారాజా అని అడుగుతున్నా. ఎన్ని కూడా ప్రజల డబ్బు, మీ డబ్బు సంపాదించాడు. నేను ఒకటే అడుగుతున్నా సోదరులారా, కాకి చొక్కా అంటే త్యాగానికి నిదర్శనం, త్యాగానికి నిదర్శనం.
Doctor GVL Naveena, dermatologist and cosmetologist. అన్ని రకాల చర్మ వ్యాధులకు వన్ స్టాప్ సొల్యూషన్. మా వద్ద బొటాక్స్ ఇంజెక్షన్ ద్వారా ముఖంపై ముడతలకు చికిత్స, ఫేస్ లిఫ్ట్ మరియు యంగర్ లుక్స్ కోసం ఫిల్లర్స్ ట్రీట్మెంట్ మరియు మెరుగైన స్కిన్ టోన్ కొరకు స్కిన్ బూస్టర్ ఇంజెక్షన్ సౌకర్యం కలదు. అడ్వాన్స్డ్ జర్మన్ టెక్నాలజీ గల క్యూ స్విచ్ లేజర్ ద్వారా మంగు, ఇతర మచ్చలకు చికిత్స, ఎలాంటి రంగు గల టాటూ అయినా తీసివేత, ముఖకాంతి కొరకు కార్బన్ పీల్ చేయబడును. నొప్పి లేకుండా అవాంఛిత రోమాలను తొలగించుట కొరకు ప్రపంచంలోనే అత్యాధునిక టెక్నాలజీ గల క్వాడ్రాపు లేజర్ ఇప్పుడు మన Nellore నగరంలో లభ్యం. స్కార్స్ మరియు స్ట్రెచ్ మార్క్స్ కు micro needling, radio frequency laser treatment, chemical peel ద్వారా మొటిమలు మరియు నల్ల మచ్చలకు చికిత్స, PRP, GFC మరియు డెర్మా రోలర్ ద్వారా హెయిర్ ఫాల్, బట్టతలకు చికిత్స. Doctor Naveena's skin clinic, Sriharinagar, mini bypass road, Nellore.
ఈ రాష్ట్ర ప్రజలు ముఖ్యంగా మహిళలతో ఆడుకున్నావు, కల్తీ సారాయి మందుని ప్రవేశపెట్టి ఆడవాళ్ళ జీవితాలతో ఆడుకున్నావు. ఇక ఉపాధి, వ్యాపార రంగం, విద్యారంగం అన్నిట్లోనూ ఆట ఆడుకున్నాడు. ఇంకేం ఆడుతాడో ఈ ఆంధ్రాని మనకైతే అర్థం కాలే. కానీ ఆయన ఒకటి పెట్టి ఎన్నుకున్న ఈ టైటిల్ని మీరు అర్థం చేసుకోవాలా అంటే 4.5 సంవత్సరం మీరు ఇచ్చిన అవకాశాన్ని ఆంధ్రాని ఏ విధంగా ఆడుకున్నాడో ఒకసారి ఆయనే ఆ టైటిల్ని పెట్టి మన ముందుకు వచ్చాడు. కాబట్టి ఇలాంటి ఒక సైకో ముఖ్యమంత్రి ఉంటే ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రంలో ప్రజలు, ఈ రాష్ట్రంలో పిల్లలు, మన భవిష్యత్తులో మన పిల్లలు వేరే రాష్ట్రాల్లో పోయి ఉద్యోగాలు చేసుకునే పరిస్థితి కనపడుతుందే కానీ మన ఆంధ్ర రాష్ట్రంలో ఇటు ఇండస్ట్రీలు కానీ కంపెనీలు కానీ వచ్చే పరిస్థితే లేదు. ఒకవేళ వస్తామని చెప్పినా వాళ్ళని తరుముకొని ఇతర రాష్ట్రాలకు పంపించిన సైకో జగన్మోహన్ రెడ్డి. ఈరోజు మీ అందరికీ తెలుసు, ఆటో కార్మికులు కూడా ఆ రోజు నమ్మి ఓటు వేశారు. కానీ మీ అందరికీ కూడా 10,000 చొప్పున ఇస్తున్నామని చెప్పి ఒక చేత్తో 10,000 ఇచ్చి దాదాపు 20-25 వేలు దాకా సంవత్సరానికి మీకు వస్తున్న ఆదాయాల నుంచి బయటకు తీసుకెళ్ళిపోయాడు.